మదర్ మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ అసోసియేషన్ క్యాలెండర్ ఆవిష్కరణ. ఈరోజు మదర్ మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ అసోసియేషన్ క్యాలెండర్ ఆవిష్కరణకి మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, తెలంగాణ ప్రభుత్వ డ్రైవర్ల సంఘం ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు పంతులు శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా హాజరై 2025 నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మదర్ మ్యారేజ్ బ్యూరో క్లబ్ అధ్యక్షులు గోలి భూపాల్ రెడ్డి మాట్లాడుతూ, తమ మ్యారేజ్ బ్యూరో యొక్క దృక్పథం బీద కుటుంబాలకు సొంత ఖర్చులతో సంబంధాలు కలిపి ఎన్నో మ్యారేజ్లు చేయడం జరిగిందని, అదేవిధంగా ఎంతోమందికి వివాహ సంబంధాలు కుదిరించడం జరిగిందని తెలిపారు. ఈ విధంగా సేవ చేస్తున్న తమకు సొంత అసోసియేషన్ భవనం లేనందున ఈ విషయాన్ని మున్సిపల్ వైస్ చైర్మన్ దృష్టికి తీసుకుపోగా, వారు ప్రభుత్వ పరంగా సొంత భవనాన్ని ఇప్పించుటకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ద్వారా కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం డ్రైవర్ల సంఘం ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు పంతులు శ్రీనివాస్ మాట్లాడుతూ, మదర్ మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ అసోసియేషన్ సహాయం గుర్తుగా వారిని కొనియాడి వారికి సొంత భవనం అవసరం ఉన్నందున మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి మరియు మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ మరియు పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ వ్యవస్థాపకులు గోలి రజితారెడ్డి, ప్రధాన కార్యదర్శి కస్తూరి రాజు, కోశాధికారి సుంకం విద్యాసాగర్, క్రమశిక్షణ చైర్మన్ యాదగిరి రెడ్డి, మహిళా అధ్యక్షురాలు గుమ్మడివేలి శ్రీదేవి, వర్కింగ్ ప్రెసిడెంట్ వీరమల్ల ప్రకాష్ గుప్తా, కన్వీనర్ కొత్తకొండ లక్ష్మి, మహిళా గౌరవ అధ్యక్షురాలు దేవుని పిచ్చమ్మ, పెన్నింటి శ్రీనివాస్ రెడ్డి, శంకర్ రెడ్డి, సజ్జల సైదిరెడ్డి, శివయ్య యాదవ్, బైరెడ్డి మమతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యూ ఇయర్ క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు నల్గొండ జిల్లా డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పంతులు శ్రీనివాస్ గారు, అదేవిధంగా బ్రహ్మానంద రెడ్డి గారు, అదేవిధంగా ఈ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు భూపాల్ రెడ్డి గారు, గోలి రజిత గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి యాదగిరి రెడ్డి గారు, అదేవిధంగా మహిళలందరికీ కూడా పేరు పేరున, రాజు గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మ్యారేజ్ బ్యూరో ఏదో లాభాపేక్ష కోసం పెట్టింది కాదు. ముఖ్యంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సరైన సంబంధాలు చూడడమే కాకుండా వాళ్ళు ఆర్థికంగా మ్యారేజ్ చేసుకోలేని పరిస్థితి ఉంటే కూడా వీళ్ళు ఆర్థికంగా కూడా వారికి సహాయ సహకారాలు అందించి ఆ పేద పిల్ల, పేదింటి ఆడబిడ్డ పెళ్ళిళ్ళు చేసే విధంగా వీళ్ళు ముందుకు పోతున్నందుకు ఈ అసోసియేషన్ వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలామంది పేదింట్లో ఆడపిల్ల పెళ్లి చేయాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. సంబంధాలు చూసుడే కష్టం అంటే పెళ్లి చేసుడు ఇంకా కష్టమైన పని. అట్లాంటి పరిస్థితులలో చాలామందికి మీరు హెల్ప్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరికి హాస్పిటల్లో పడ్డవారికి కానీ, అదేవిధంగా వైద్య ఖర్చులు కానీ, పెళ్లి ఖర్చుల నిమిత్తం చాలా సహాయం చేస్తూ ఉంటారు. వారిని కూడా ఒకసారి మీ అందరినీ కల్పించి వారితోటి కూడా ఎవరికైనా బీదవారికి సాయం అవసరం ఉంటే ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా పట్టణాధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు కానివ్వండి, మేము కానీ, మా కౌన్సిలర్లు కానివ్వండి, మా వివిధ వార్డులలో ఎటువంటి ఇట్లాంటి సహాయ సహకారాలు అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము అందించడానికి ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర మరి కాలమానిని ఈరోజు విడుదల చేయడం జరిగింది మన మున్సిపల్ వైస్ చైర్మన్ గారి అభోగ చేతుల మీదుగా. మరి ఈరోజు ఈ యొక్క సంస్థను 2 ఏళ్ల నుంచి అద్వితీయంగా నడుపుతున్న వారి యొక్క కార్యవర్గం పెద్దలు గౌరవనీయులు భూపాలరెడ్డి గారు, మరియు వారి యొక్క ఫౌండర్ అయిన రజిత మేడం గారు, మరియు ఇటు మహిళా గౌరవ సలహాదారులైన యాదిరెడ్డి గారు అన్నగారికి, మరియు వాళ్ళ సెక్రటరీ రాజు గారికి, మరి మిగతా కార్యవర్గానికి మహిళలకు కూడా అంత విద్యాసాగర్ గారికి, మరి బ్రహ్మానంద రెడ్డి గారికి, వీరంతా కూడా ఎంతో కష్టపడి ఈ మ్యారేజ్ బ్యూరోను ఎటువంటి లాభాపేక్ష లేకుండా బీదవారికి కూడా సాయం చేసి ఈరోజు, ఎందుకంటే పెళ్ళి కావడం గగనమైన తరుణంలో బీదవారు కూడా ఆదుకొని వాళ్ళ సొంత ఖర్చులతో వారు కూడా మరి మ్యారేజ్ చేసి చూడండి, చాలా అద్భుతమైన విషయం. ఎందుకంటే ఇది ఈ మధ్యన చాలా మ్యారేజ్ అనేది చాలా కష్టమైన సమస్యగా ఏర్పడింది. కావున బీదవారికి కూడా సాయం చేస్తున్నందుకు, మరి చేస్తున్నందుకు వారికి కూడా మా వంతు కూడా మా అసోసియేషన్ తరఫున, మా అన్న వైస్ చైర్మన్ గారి తరఫున, మరియు మన చేతికి ఎముక లేకుండా ఉండే మన మంత్రివర్యులు కోమటిరెడ్డి గారు, మన మున్సిపల్ చైర్మన్ బుర్ర శ్రీనివాస్, ఎంతమంది సహకారాలు మనకు ఎప్పుడు ఉంటాయి. కావున మీరు అది మర్చిపోకుండా ఇటువంటి కార్యక్రమాలు చేసినా బీదవారి మా పిలుపు పిలిస్తే మేము కూడా మీ పిలుపు పేరు పలుకుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మంత్రి గారు విన్నపం కోరుకుంటున్నా, మదర్ మ్యారేజ్ అసోసియేషన్ తరఫున వారికి ఇంత సంస్థ ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి ఒక 150 గజాల జాగా కేటాయించగలరని మంత్రులు సవినయంగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు మదర్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి గౌరవనీయులు అన్నగారు అబ్బగోని రమేష్ గౌడ్ గారికి, మరియు అన్నగారు శ్రీనివాస్ గారికి, మరియు మిత్రుడు బ్రహ్మానంద రెడ్డి గారికి, నా తోటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, పిలువగానే అన్నగారు రమేష్ అన్నగారు కానీ శ్రీరణ గారు కానీ ఎన్నో కార్యక్రమాలు కొని మా సంస్థ తరఫున వచ్చి ఈ కార్యక్రమానికి విజయం చేసినందుకు వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్య విషయం ఏంటంటే ఈ సంస్థ ఆశయము పేదవారికి పెళ్లి చేసే కొరకు స్థాపించాము. మామూలుగా మేము కూడా ఫీజులు తీసుకుంటాము, కట్న కానుకల డబ్బులు కూడా తీసుకుంటాము. కానీ కొంతమంది మాత్రం పేదవారికి చేస్తూ ఉన్నారు, సాయం చేస్తూ ఉన్నారు మా వాళ్ళు. ఇక్కడ నుంచి ముందు ముందుకు చేస్తూ ఉంటాం. ఇంతకుముందు సుమారు ఒక 70 పిల్లల వరకు ఉచిత పెళ్ళిళ్ళు చేశాము. ఇంకా ముందు కూడా చేయడానికి కార్యక్రమం చేస్తున్నాము. దానికి అన్నగారు రమేష్ అన్న గారి సహకారం, సీనన్న సహకారం, మన యొక్క మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, ముమ్మల మోహన్ గారి, మన రాష్ట్ర మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారం తీసుకుంటాము. అన్నగారు దానికి మా సహకారం తీసుకు కొరకు రమేష్ అన్న గారిని కోరుతున్నాము. ముఖ్య ఉద్దేశము మాకు ఒక సొంత భవనం లేదు. సుమారుగా ఒక 350 మంది 400 మంది సభ్యులు ఉంటాము తెలంగాణ రాష్ట్రంలో మా సంస్థ తరఫున. ఎక్కడైనా గవర్నమెంట్ స్థలం ఒక 150 స్థలాలు స్థలం ఇప్పిస్తే మేము ఒక చిన్న రూమ్ వేసుకొని ఆఫీస్కి పెట్టుకొని ఇంకా ముందు కూడా పేదవారికి సాయం చేస్తానికి మీ సహకారం కోరుతున్నామన్న అన్నగారికి మరీ విన్నవించుకుంటున్నాం. దయచేసి మంత్రి గారి తరఫున మాకు ఒక మదర్ మ్యారేజ్ బ్యూరోకు ఒక 150 స్థలం ఇప్పగలని కోరుతున్నాం. Thank you.